అభివృద్ధి పనుల్లో పారదర్శకతే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ఆ దిశగానే అధికారులు చర్యలు చేపట్టాలని రాష్ట్ర బీసీ సంక్షేమ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కమిషన్లకు ఆశపడి ఇష్టానుసారంగా బిల్లులు చెల్లిస్తే ఇబ్బందులు తప్పవని ఆయన హెచ్చరించారు. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో గతంలో జరిగిన పనులపై విజిలెన్స్ విచారణ కొనసాగుతోందని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్ పాలక సంస్థ చేపట్టిన అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి కేవలం అధికారులతో మాత్రమే మంత్రి సమావేశమయ్యారు. ఈ సమీక్షకు మేయర్, కార్పొరేటర్లను సైతం ఆహ్వానించకపోవటం నగరంలో చర్చనీయాంశంగా మారింది. స్మార్ట్ సిటీ పనులు, పారిశుద్ధ్యం, రెవెన్యూ, టౌన్ ప్లానింగ్, పన్నుల వసూలు, తాగునీటి సరఫరా, ఇతర అంశాలపై ఈ సందర్భంగా మంత్రి సమీక్ష జరిపారు. ఒక్కో శాఖకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి పొన్నం కొన్ని చోట్ల జరిగిన స్మార్ట్ సిటీ పనులపై అదనపు కలెక్టర్ నేతృత్వంలో విజిలెన్స్ విచారణ కొనసాగుతున్నట్లు చెప్పారు. ఏళ్ల తరబడిగా డంప్ యార్డుతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, దీనికి శాశ్వత పరిష్కార మార్గాన్ని అన్వేషించాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు, సొంత జాగల్లోనూ అనుమతి లేకుండా భవన నిర్మాణాలు చేపట్టిన వారి వివరాలు సేకరించాలని మంత్రి ఆదేశించారు. ఈ తరహా నిర్మాణాలపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పారు. నిబంధనల మేరకు టౌన్ ప్లానింగ్ అధికారులు అనుమతివ్వాలని, ఎక్కడ తప్పు జరిగినా అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు.
టెక్నాలజీ కాంపోనెంట్ కింద దాదాపు ఏడు వందల సీసీ కెమెరాలు పెట్టడం కావచ్చు, కంప్లీట్ గా audio control mic sound system కావచ్చు, సీసీ టెలివి టెలివిజన్స్ ప్రజెంటేషన్ కావచ్చు, సర్వేలెన్సెస్ కావచ్చు, లేకపోతే దానికి సంబంధించిన ఒక ఇరవై సెన్సిటివ్ ప్లేసెస్ లలో అలారమింగ్ సిస్టమ్, ఇట్లా అనేక రకాలైన కాంపోనెంట్స్ తోటి తొంభై ఎనిమిది కోట్ల రూపాయలని దాన్ని కూడా కేటాయించారు. అందుకు సంబంధించి కూడా ప్రజలకు దాని పట్ల అవగాహన కలిగే విధంగా చర్యలు తీసుకునే అంశం కావచ్చు. పేద ప్రజలకు సంబంధించి ఎవరైనా భూమిని ఆక్రమించుకున్నట్టయితే మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు స్వేచ్ఛగా. ఇది ప్రజాస్వామిక ప్రజా ప్రభుత్వం, అటువంటి వారి మీద తగిన చర్యలు ఉంటాయని చెప్పినాం. దానికి సంబంధించి ఎక్కడ కూడా రాజకీయ జోక్యం లేకుండా అధికారులు నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి ఒక వాతావరణాన్ని కలిగేసినాం. దానికి సంబంధించిన ఫలితాలు మీరు చూసినారు. ఒకటి, పూర్తిగా ప్రభుత్వ స్థలాల్లో అధికార దుర్వినియోగం ద్వారా పర్మిషన్లు తీసుకొని కట్టినటువంటి వాటి వివరాలను టౌన్ ప్లానింగ్ స్వయంగా అటువంటి లిస్టును హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పినాం. అటువంటి భవనాల మీద చర్య తీసుకోవడం కావచ్చు, అవన్నీ కూడా జరుగుతాయి. అక్రమంగా అవినీతికి పరంగా ఉండేటువంటి విధంగా కొన్ని భవన నిర్మాణాలు వచ్చినటువంటి ఫిర్యాదులు వచ్చిన దృష్ట్యా వాటి మీద సమగ్ర విచారణ చేయమని చెప్పి ప్రభుత్వం తరఫున జిల్లా అధికార యంత్రాంగాన్ని ఆదేశించడం జరిగింది.
నగరపాలక సంస్థకు సంబంధించి ప్రజాధనాన్ని వృధా చేయవద్దని, చేసే ప్రతి పని నాణ్యతతో ఉండాలని తెలిపారు. అభివృద్ధి పనులు పూర్తయిన తర్వాత క్రమపద్ధతిలో గుత్తేదారులకు బిల్లులు చెల్లించాలని మంత్రి సూచించారు. పనులు పూర్తి చేయని వారికి బిల్లులు చెల్లించే పద్ధతికి స్వస్తి పలకాలని ఆదేశించారు. జనరల్ ఫండ్స్ తో చేపట్టిన పనులపై అధికారులు రీవెరిఫికేషన్ చేయాలని సూచించారు. మానేరు రివర్ ఫ్రంట్ పనులను వేగంగా పూర్తి చేయాలన్నారు. స్మార్ట్ సిటీలో భాగంగా ఏర్పాటు చేసిన ఇరవై రెండు వైఫై హాట్స్పాట్ కేంద్రాలను ప్రజలు ఉపయోగించుకునేలా విస్తృతంగా అవగాహన కల్పించాలని మంత్రి సూచించారు.
స్మార్ట్ సిటీకి సంబంధించి కావచ్చు, ఉదాహరణకు ఇందిరా చౌక్ ఉంటే దానికి కోటి ముప్పై లక్షల రూపాయల బిల్లు అధికారికంగా పెట్టినప్పటికీ ఎటువంటి అనుమతులు లేకుండా వాళ్ళు అధికారులు చెప్పినటువంటి సమాచారం మేరకు ఓ యాభై లక్షల రూపాయలు అదనంగా ఖర్చు చేసినారన్నారు. అనధికారిక ఎటువంటి అనుమతులు గాని, ఉదాహరణకు అప్పటి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లాగా వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల ఎక్కడ తదుపరి మంజూరులు ఉండవని, ఎక్కడైతే అధికారికంగా అనుమతులు తీసుకొని నిర్మించబడ్డాయో వాటన్నిటి పట్ల కూడా నాణ్యత ప్రమాణాలకు సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది. దానికి సంబంధించి అన్ని రకాల రిపోర్టు నివేదికలు త్వరలోనే టెక్నికల్ రివ్యూ చేసిన తర్వాత ఎక్కడెక్కడైతే తప్పులు దొరుకుతాయో దానికి ప్రభుత్వం తరఫున వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కరీంనగర్ లాంటి మున్సిపల్ కార్పొరేషన్, అది నిజామాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్స్ అన్నిటికీ సంబంధించి ప్రభుత్వం ఒక విధానాన్ని తీసుకొని పోయే విధంగా కార్యక్రమం తీసుకుంది. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వంగా మున్సిపల్ యొక్క పరిణితి, పని విధానాన్ని ప్రజలకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతో పోతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఒక విశ్వాసాన్ని కలగజేస్తాం ప్రజలకు.
కార్పొరేషన్కు సంబంధించి ప్రతి విభాగంపైన జిల్లా కలెక్టర్ ప్రతి వారం సమీక్ష నిర్వహించాలని మంత్రి ఆదేశించారు. దీంతో పాలనపై జవాబుదారీతనం పెరుగుతోందన్నారు. మున్సిపల్ అధికారులు పనితీరును మరింత మెరుగుపరుచుకోవాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.